ఒకరికేమో ఆపరేషన్ సింధూర్ అనే పేరు నచ్చదు, ఆ పేరులోనే ఏదో తేడా ఉంది, ఒళ్ళంతా తేళ్లు జర్లు పాకినట్టుగా అవుతోందని వికారపు ఫేసులతో మాట్లాడుతూ ఉన్నటువంటి నేతల్ని చూస్తూ ఉన్నాం. మరోవైపు ఈ పాకిస్తాన్ జెండాల్ని ఇక్కడ నిరసనల పేరిట రోడ్ల మీద అతికిస్తే ఏకంగా తెలంగాణ పోలీసులు వాళ్ళే వచ్చి తీసేస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ కూడా మీరు చూసే ఉంటారు నెట్లో. మరి అలాంటి హుకుం ఏమన్నా జారీ చేసిందేమో ఇక్కడ ప్రభుత్వం, నాకు తెలియదు. ఏంటంత నొప్పి పాకిస్తాన్ జెండాని తొక్కితే, వాళ్ళు మన ప్రజల ప్రాణాలు తీసేస్తే నిరసన ఏదో ఒక రూపంలో చెప్పొద్దు, జాతీయత భావాన్ని ఏదో ఒక విధంగా ప్రదర్శించొద్దు, ఏం మతులవి? అలాగే ఈ దేశంలో ఉంటూ ఇక్కడి నుంచి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్న హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. నేను ఓన్లీ ఒక మతం గురించి అనట్లేదు ఇక్కడ. హిందువుల్లో కొంతమంది మోదీ ద్వేషులు, లేకపోతే కొన్ని ప్రాంతీయ పార్టీల కట్టు బానిసలు ఈ ఆపరేషన్ సింధూర్ని వక్రీకరిస్తూ ఉన్నారు. ఆ పహల్గాం ఉగ్రదాడి ఘటన మోదీ చేశారని ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఉగ్రవాదులకు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు పాకిస్తాన్ భాష మాట్లాడుతూ. అలా మాట్లాడిన వాళ్ళ మతం చూసుకుంటే హిందువులేగా వారు, మరేమైంది ఆ బుద్ధి? కనుక అటువంటి హిందువులు ప్రమాదకరం. ఇక క్రైస్తవుల విషయానికి వస్తే ఎంతమంది పాస్టర్లు ఈ దేశం కోసం ప్రార్థనలు చేస్తున్నారు? ఏవి రిలీజ్ చేయలేదే వీడియోలు, ఏవి రాలేదే? ప్రవీణ్ పగడాల అనే అతను డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుకుని చనిపోతే వందలాది వీడియోలు వచ్చినాయి బయటికి. దేశం కోసం ఏది ఒకటి మాట ఏది మాట్లాడడం లేదు ఎవరు. అలాగే ముస్లింలలో ఎంతోమంది దేశం కోసం నినాదాలు చేస్తూ, ఇంక్లూడింగ్ ఓవైసీ, భారత్ జిందాబాద్ అని నినాదాలు చేస్తూ పాకిస్తాన్ ముర్దాబాద్ అని ముందుకు సాగుతూ ఉంటే, కొంతమంది ముస్లింలు పాకిస్తాన్ జిందాబాద్ అని సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు. మేము ముస్లిం, ప్రపంచంలో ఎక్కడ ఏ ముస్లిం ఉన్నా మేమందరం సోదర భావంతో ఉంటాం అనేలాగా పాకిస్తాన్ అనుకూలంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితి జనాల్లోకి రావడానికి గల కారణం ఏంటి? మరోవైపు కమ్యూనిస్టులు యుద్ధం వద్దు, శాంతి ముద్దు అంటూ గబ్బు మాటలు మాట్లాడుతూ వారు కూడా పాకిస్తాన్ భాషే. ఇలా చూసుకుంటే అన్ని అన్ని వర్గాల్లో కూడా ఈ భారత వ్యతిరేక శక్తులు ఉన్నాయి. భారతీయత దూరం కావడం వలనే వీళ్ళందరూ ఇలా తయారయ్యారు. జాతీయవాదం అంటే వెగటు. ఈ మధ్య చూస్తూ ఉన్నానండి, కొంత దురదృష్టకరమైన కల్చర్ నడుస్తూ ఉంది. ఏంటి అంటే, ఒక చిన్న పిల్లోడు ఒక చిన్న పిల్లోడు ఆ పాకిస్తాన్ నా కొడుకుల్ని వేసేస్తా, నన్ను పంపించండి అని అన్నాడు. ఆ చిన్న పిల్లోడిలో ఆవేశాన్ని మనం చూడాలి, దేశం పట్ల తనకున్న ఆ ప్రేమను చూడాలి. దాన్ని ట్రోల్ చేస్తారేంటండి, తప్పు కదా. అరే వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకోరా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అలా కొంతమంది సోషల్ మీడియాలో ఆ పాకిస్తాన్ పని అయిపోవాలి, ఇండియన్ ఆర్మీ జిందాబాద్ అని పోస్టులు పెడితే దాని మీద చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ లాంటివి చేసి ఇలా ఎవరెవరైతే పోస్టులు పెడుతున్నారో రండి బార్డర్కి రండి అని ఎటకారం చేయడం అంటే కనీసం మద్దతు ప్రకటించకూడదా? ఆ భావన వ్యక్తీకరించకూడదా?
దాన్ని కూడా ఎందుకు బూతులాగా, దాన్ని కూడా ఎంబారసింగ్ సిచ్యువేషన్స్లోకి తీ తీసుకువెళ్ళిపోతున్నారు? ఎవరి శక్తి మేర తమ భావనని వారు దేశానికి అనుకూలంగా ప్రకటించుకుంటారబ్బా, తప్పే ఉంది. వాటిని కూడా వెళ్ళరా, దేశం బోర్డర్కి వెళ్ళి చూపించరా, ఇక్కడ పోస్టులు పెట్టడం కాదు. నువ్వు ఆ పోస్టులన్నా కనీసం పెట్టరా. పోస్టులు పెట్టేవాడిని ఎందుకు క్రిటిసైజ్ చేస్తావు? సరే వాడు పిరికోడే, దక్కుని దక్కుని పోస్టులు పెడుతున్నాడే, నువ్వైనా కనీసం అదైనా చెయ్యి. ఎవడి శక్తి మేర వాడు చేస్తాడు. అవసరమైతే ప్రతి ఇంటి నుంచి ఒక సైనికుడు వెళ్తాడు. ఆ రోజు వస్తే వస్తాడు పక్కాగా. ఆటోమేటిక్గా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి దేశం పట్ల ఆ ప్రేమ ఆటోమేటిక్గా త్యాగ భావన వస్తుంది. కనుక ఈ ఇదొక ధోరణి పెరిగిపోతుంది. ఇప్పుడు ఈ వీడియో చూడండి. ఏ వీడు వీడి పేరేది రోజన్ అలీ అనే అతను పాకిస్తాన్ ఆఫ్టర్ వార్ అని చెప్పేసి ఒక పో పోస్ట్ పెట్టి పాకిస్తాన్ విజయంతో ఉందని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పిక్ పెట్టాడు, పాకిస్తాన్ ఆఫ్టర్ వార్ అని. అందులో పాకిస్తాన్ జిందాబాద్ వంటి నినాదాలు కూడా ఉన్నాయి.
मादर से पाकिस्तान जिंदाबाद है भोसड़ी वाले, मादर से हिस्सा बनाते हो भोसड़ी वाले।
వాడిని పట్టుకొని కొంతమంది కొట్టి పోలీసులకు అప్పగించడం జరిగింది. తర్వాత మరికొన్ని వీడియోలు కూడా చూపిస్తాను చూడండి. ఈ పాకిస్తాన్ భాష మాట్లాడుతున్న వాళ్ళు ఎంత ప్రమాదకరం అని చెప్పడానికి ఇవే ఉదాహరణలు అన్నమాట.
हिंदुस्तान से प्रेम है? नहीं हिंदुस्तान
है क्यों नहीं है? है? पाकिस्तान से है?
పాకిస్తాన్ మీద ప్రేమ ఉందా అంటే హా ఉంది అని అంటున్నాడు ఆయన.
कहते हैं कहते हैं हिंदुस्तान के टुकड़ा। अच्छा, लिखा तो हिंदुस्तान में सही है, है? मुसलमान है, मुसलमान पाकिस्तान नहीं, पाकिस्तानी नहीं, मुसलमान पूरी दुनिया में कहीं भी हो, मुसलमान पूरी दुनिया में कहीं भी हो वो भाई है। आके बोलो, बॉर्डर पे आके बोलो पाकिस्तान बोलो, बॉर्डर पे आके बोलो तो पता लगे।
అది పాకిస్తాన్ ముర్దాబాద్ అని బోర్డర్కి వెళ్ళి అను అప్పుడు తెలుస్తుంది అని ఒక ఇండియన్ ముస్లిం అంటున్నాడు. ఇలా Indian Hindus, Indian Christians, Indian Muslims, whoever it may be, వారు ఏ మతస్థులైనా సరే దేశం సంక్లిష్ట పరిస్థితుల నడుమ ముందుకొచ్చి దేశం కోసం కాకుండా పిచ్చి పట్టిన వాళ్ళ వలె పార్టీల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం, మతాల కోసం మాట్లాడతారో నిస్సందేహంగా వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి పుట్టినోళ్ళే, వాళ్ళందరూ కూడా పాకిస్తానీయులే ఈ భారతదేశంలో ఉన్నా కూడా ఇటువంటి వారి పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకవైపు పాకిస్తాన్ లాంటి శత్రు దేశాలు, మరోవైపు ఇంటి దొంగలు అనమాట. వీళ్ళందరూ కూడా వీళ్ళ బ్రెయిన్స్ కూడా వాష్ చేయబడాలి. అన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటో చెప్పి ముగిస్తానండి. దేశం కోసం, ధర్మం కోసం అని మాట్లాడడాన్ని, ఇంతకుముందు చెప్పినట్లుగా సోషల్ మీడియాలో ఆర్మీకి అనుకూలంగా పోస్టులు పెట్టడాన్ని విజయం, అదొక పండుగలాగా, అంటే దుర్మార్గుల్ని కొట్టేటప్పుడు మనం సెలబ్రేట్ చేసుకుంటాం కదా, రాక్షస సంహారం జరుగుతున్నప్పుడు దాన్ని షేర్ చేసుకున్నా కూడా వీటిని క్రిటిసైజ్ చేయడం ద్వారా మన యొక్క ఆత్మవిశ్వాసం మీద దెబ్బ కొడుతున్నారు. అలా పోస్టులు పెట్టడం కూడా ఎంబారసింగ్గా ఫీల్ అయ్యేలా చేస్తున్నారు. ఉదాహరణకి ఆమె హిందూ అనడాన్ని ఎలాగైతే మనల్ని ఎంబారసింగ్ సిచ్యువేషన్లోకి నెట్టేశారో, ఇప్పుడు ఎవరు అలా చెప్పుకోరుగా.
ఒక ముస్లిం క్రిస్టియన్ చెప్పుకున్నట్లుగా ఒక హిందూ I'm Hindu అని చెప్పుకోడుగా ఇప్పటికీ చెప్పుకోడు, చెప్పుకోలేడు. వాడికి ఏదో ఒకటి అడ్డు వచ్చేస్తుంది, ఏదో మొహమాటం సిగ్గో వచ్చేస్తుంది అనమాట. అలా దేశము ఆర్మీ పట్ల కూడా ఒక భావనను వ్యక్తపరచడాన్ని వీళ్ళంతా టార్గెటెడ్గా కావాలని కొన్ని షార్ట్ ఫిల్మ్స్, ట్రోల్స్ వచ్చేసి చెడగొడతా ఉన్నారు. దాన్ని మాత్రం మనం ఆపాలి. మతం లేకపోయినా, కులం లేకపోయినా, ఏది లేకపోయినా ఈ దేశం అనేది ఒకటి ఉంటే చాలు, మనం నిలబడగలం. ఈ దేశం కోసం ఏదైనా సరే తరువాతే అని మాట్లాడాలి. మొన్న ఒక వీడియో ప్లే చేశాను. నాకు ఈ దేశం కంటే, అమ్మా నాన్న కంటే, అన్నిటికంటే నాకు దేవుడే గొప్ప, నా యేసుప్రభువే గొప్ప అని అంటాడు ఒకడు. అరే మీరందరూ కూడా నిష్ప్రయోజనం, మీ మీ వలన రూపాయి ప్రయోజనం లేదు. దేశం కోసం ఆలోచించండి, అది ఉంటేనే అన్నీ ఉంటాయి. కాదని ఎవడన్నా అంటే రండి డిబేట్కి మాట్లాడదాం.